హాయ్ ఫ్రెండ్స్, ఇది నాటు గులాబీ. ఆ రోజు చెప్పాను కదా నర్సరీకి వెళ్ళామని చెప్పేసి, ఇద్దరు పొత్తులో ఒక 5 చెట్లు వచ్చినాయి గులాబీ చెట్లు. ఇద్దరు అమ్మాయిలు తీసుకొచ్చారు. ఇది మా చిన్నమ్మాయి సెలక్షన్, ఇది నా సెలక్షన్ నాటు పువ్వు. ఇది మా పెద్దమ్మాయి సెలక్షన్. కలర్ బాగుంది కదా. అసలుకే ఇదైతే చాలా బాగా నచ్చింది నాకైతే. స్మెల్ కూడా భలేగా వస్తుంది ఇది. ఈ హైబ్రిడ్ పూలు స్మెల్ రావట్లేదు కానీ ఈ నాటు గులాబీ అయితే స్మెల్ బాగా వస్తుంది. నాకైతే బాగా నచ్చింది. ఇవి ఇంకా కలర్స్లో అయితే ఉంటే బాగుండేది. మేము ఉండేది పై అంటే ఫస్ట్ ఫ్లోర్ కదా, ఇట్లా పెట్టడం తప్ప ఇక మామూలుగా అట్లా పెట్టాలంటే కుదరదు. నా మొక్కలు అంటే చాలా ఇష్టం, కానీ ఇక్కడ పెట్టడానికి ఇవి పెట్టడానికి మా ఓనర్స్ అరిచారు. ఇది హైబ్రిడ్ గులాబీ. ఇది మా పెద్దమ్మాయి సెలక్షన్. దీనికి 2 పువ్వులు వచ్చాయి. మేము మధ్యాహ్నం వెళ్ళాము మా చిన్నమ్మాయిని తీసుకొని. అప్పుడు మా అమ్మాయి కాలేజ్కి వెళ్ళింది. తనని తీసుకెళ్ళలేదని చెప్పేసి గొడవ చేస్తే మళ్ళీ సాయంత్రం పూట వెళ్ళాము మేము. అప్పుడు ఇవి 2 తెచ్చాము. ముందైతే మధ్యాహ్నం అయితే ఇదిను నాటును ఇంత అని చెప్పాను కదా క్రీమ్ కలర్, అది తీసుకొచ్చాము. ఈ కలరు మా అమ్మాయికి చిన్న అమ్మాయికి నచ్చింది. ఇది మాత్రం మా పెద్ద అమ్మాయికి నచ్చింది. ఎల్లో రెండు నచ్చినాయి తనకి. తీసుకొచ్చి ఆ మట్టి తీసుకొచ్చామని చెప్పాము కదా, ఆ మట్టి పాపం కింద నుంచి 4 బస్తాలు పైకి మోయాలంటే పాపం మా చిన్న అమ్మాయిని మా వారు ఇద్దరు మోసారు. తీసుకొచ్చి మొత్తం పెట్టాను బకెట్లలో. ఇంకా కొన్ని పెట్టాను, అవి అంటే విత్తనాలు పెట్టాను ఒక 3 బకెట్లలో. అవి వచ్చాక చూపిస్తాను. ఇంకొక 2 బకెట్ ఖాళీగా ఉన్నాయి. ఒక దాంట్లో ఒకటి పెడతాను, అది కూడా చూపిస్తాను. ఇంకొక దాంట్లో అయితే చామంతి మొక్కలు తీసుకొచ్చి పెడతాను. నాకైతే పువ్వులు అంటే బాగా ఇష్టం. అయితే ఇవైతే నాకైతే బాగా నచ్చాయి. అసలుకే మేము ఇంతకుముందు పల్లెటూరులో ఉండేటోళ్ళం. అసలు మొక్కలు బాగా పెట్టేటోళ్ళం. అసలు బాగా నాకు ఇష్టం మొక్కలు. అసలు ఎంత బాగా నీళ్ళు గిట్ట పోసి ఎంత బాగా పెంచేదాన్ని నేను. కానీ ఇప్పుడు అది అంత ఓపిక లేదు నీళ్ళు పోయడానికి. మళ్ళీ మొక్కలను పెంచాలంటే కూడా కొంచెం కష్టమే. కాకపోతే ఇష్టమైతే ఉంది, కానీ మా పిల్లలకి చెప్పి చేయించడమే ఇక.
ఇట్లా పెట్టడానికి ముగ్గురం కష్టపడ్డాం మేము. నేను, మా వారు, మా చిన్నమ్మాయి, ముగ్గురం ఎంతో కష్టపడి పెట్టాం ఇట్లా. ఈ మధ్యలోనే తులసి చెట్టును మారేడు చెట్టు పక్కన గులాబీ చెట్లను పెట్టాం మేము. ఇది తులసి చెట్టు ఇంకా బాగుండేది, పైనుంచి ఇది సీలింగ్ పడిపోయి మొత్తం పాడైపోయింది. అదే టైంలో మేము హైదరాబాద్ కూడా వెళ్ళాము, వాటర్ లేక మొత్తం పాడైపోయింది. మా దగ్గర ఇంతకుముందు లక్ష్మీ తులసి ఉండేది, మరి లక్ష్మీ తులసినా ఇంకా వేరే తులసినా అర్థం కావట్లేదు. ఎందుకో మారేడు చెట్టు చెప్పాను కదా ఇంట్లో శివలింగం ఉందని చెప్పేసి దానికోసం తీసుకొచ్చాను. చెప్పాను కదండి మారేడు చెట్టు అని. అయితే నేను తీసుకొచ్చినాక కుండీలో పెట్టలేదు, అలానే ఉంచేసాను. దానివల్ల ఇది కవర్లోనే అంతే ఉండింది పాపం. కాకపోతే మంచిగానే పెరిగింది, నేను రోజు నీళ్ళు పోసుకుంటున్నాను, రోజు బాగానే పెరిగింది. కాకపోతే అదే కవర్లో ఈ సైడ్లో పక్క నుంచి వచ్చినాయి మారేడు చెట్లు, ఇంకో 2 మొక్కలు వచ్చినాయి. నాకైతే భలే నచ్చినాయి ఇవైతే. కొన్నిటికి 2 ఆకులు వచ్చినాయి, కొన్నిటికి 3 ఆకులు వచ్చినాయి, ఒక్కోదానికి ఒక్కో ఆకే వచ్చింది, ఒకటే వచ్చింది ఒక ఆకు. ఒక నాలుగైదేమో 2 ఆకులు వచ్చినాయి, మిగతా ఒక నాలుగైదు ఆకులు 3 ఆకులు వచ్చినాయి. 2 ఆకులు వచ్చినాయంటే ఇలా వచ్చినాయి ఈ టైప్లో. నాకు తెచ్చిన దాకా తెలియదు మారేడు చెట్టు ఇలా ఉంటుందని. ఇక కుండ తీసుకొస్తే అది కింద అడుగు భాగంలో ఉంటాయి కదా అవి, మన అది విరిగిపోతే ఏం చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ మనం ఉండేది కిరాయి కదా, మళ్ళీ ఎక్కడైనా హౌస్ ఏం చేసినా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని చెప్పేసి మా దగ్గర పెరుగు బకెట్స్ ఉంటే ఆ బకెట్ల కింద హోల్స్ పెట్టి తర్వాత మంచిగా ఇక అందులో మట్టి వేసి పెట్టాము. ఇక కాకపోతే పెట్టింది మాత్రం నైట్ టైంలో పాపం 4 బస్తాలు మట్టి కింద నుంచి మోసి తీసుకొచ్చి పెట్టేసరికి ఆ రోజు చాలా వర్క్ అయిపోయింది. ఈ నర్సరీ పంట ఈ పనే కాకుండా ఇంక వేరే పనులు కూడా ఉండేటివి, అవన్నీ చేసేసరికి మొత్తం బాగా అలసిపోయాం. కాకపోతే తీసుకొచ్చి ఇట్లా పెట్టకూడదని చెప్పేసి నైట్ 10 ఆ టైంలో పెట్టాము. ఆ టైంలో ఇక వీడియో తీయడం కుదరలేదు. మొత్తం మోసి పెట్టేసరికి చాలా కష్టపడ్డాం ఆ రోజు. మా వారును మా చిన్నమ్మాయి మస్తు కష్టపడ్డారు. మొత్తం ఇలా పెట్టాను లైన్గా, ఎల్లో గులాబీ, తర్వాత నాటు గులాబీ, తర్వాత క్రీమ్ కలర్ గులాబీ, మారేడు చెట్టు, తులసి చెట్టు, హైబ్రిడ్ గులాబీ చెట్టు, అది మన పింక్ కలర్దే, మళ్ళీ అదేమో క్రీమ్ కలర్ది. ఇది మా క్రీమ్ కలర్ది మా చిన్నమ్మాయి ఇష్టపడింది, ఈ గులాబీ కలర్ మా పెద్దమ్మాయి ఇష్టపడింది.
అసలుకే ఇది కూడా మా చిన్నమ్మాయికి ఇష్టపడింది, అది మా పెద్దమ్మాయి ఇష్టపడింది. నాకు అన్నిట్లో అయితే నచ్చింది ఇదే. బాగుంది ఆ కలరు, స్మెల్ అంతా బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Bye friends.